లేటెస్ట్ కలెక్షను చాలా బాగున్నాయి. ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దాం. బ్లౌజ్ పీసులు కూడా ఉన్నాయి.
అది అది ఇది ఇంకేంటి?
ప్లెయిన్ శారీస్ కూడా చాలా ట్రెండ్ ఇప్పుడు. అందరు ఎక్కువ ప్లెయిన్ శారీస్ కడుతున్నారు. ట్రెండ్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడా. ఇవైతే చాలా మంది తీసుకుంటున్నారు. ఇవి ఇప్పుడు బాగా ట్రెండ్ ఉన్న శారీస్ అంటే ఇవే. సీక్వెన్సీ వచ్చి వచ్చినాయి శారీస్. ఇట్లా చమ్కి చమ్కి వచ్చింది అక్కడక్కడ. అయితే ఎక్కువ ఈ శారీసే తీసుకున్నాం. అందులోనే ఇది పట్టు బార్డర్ లాగా వచ్చింది ఇట్లా.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు,
ఆరు ఆరు చీరలేమో ఇవి సేమ్ కలరు, ఇందులోనే సేమ్ మోడలు. ఇది ఇది ఒక కలరు.
ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు చీరలు తెచ్చాను.
మొత్తం పన్నెండు చీరలు. శారీస్ ఎట్లున్నాయి చూద్దాం. మోడల్ ఎలా ఉంది, బ్లౌజ్ ఎట్లా వచ్చింది, పళ్ళు ఎట్లా వచ్చింది చూద్దాం. శారీ మొత్తం ఇట్లా ఫ్లవర్స్ వచ్చి వచ్చింది. ఇది పళ్ళు పాటు, ఇదేమో బ్లౌజు. బ్లౌజ్ కూడా ఇట్లా బార్డర్ వచ్చింది. సేమ్ సేమ్ ఆ చీరలన్నీ ఇట్లనే ఉంటాయి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. కింద మీద రెండు ఈక్వల్ బార్డర్స్. శారీ కలర్ కూడా చాలా బాగుంది. ఇవి మదర్ అండ్ డాటరు కాంబినేషన్లో ఎక్కువ తీసుకుంటున్నారు. లాంగ్ ఫ్రాక్లకే కానీ లంగా జ లంగా ఓణీలకు కూడా చాలామంది తీసుకుంటున్నారు ఇవి. ఇంకో ఇది బ్లౌజ్ పీసు, ఇది బ్లౌజ్ పీసు, ఇది పళ్ళు. శారీ బాగుంది. మొత్తం ఏడు చీరలు ఇలాంటివే, ఒకటి కలర్ చేంజ్, ఆరు చీరలు సేమ్ కలరు, సేమ్ ఇవే ఆరు.
శారీ కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. మీకు నచ్చిందో ఎలా ఉందో ఒకసారి కామెంట్ పెట్టండి. సో అందులోనే ఇది బార్డర్ వేరే వచ్చింది. ఇది పట్టు చీర బార్డర్ లాగా వచ్చింది. ఇది అందులోనే కలర్ చేంజ్ అనమాట. ఇది బ్రింజల్ కలర్, అది ఇది పర్పుల్ కలర్, ఇది బ్రింజల్ కలర్.
రేట్ అయితే అన్నీ ఒకటే అని చెప్పు.
కాస్ట్ అయితే అన్నీ సేమే. అన్నీ ఇప్పుడు మనం ఈ చూసిన ఈ సేమ్ మోడల్ శారీస్ అన్నీ ఈ కలెక్షన్ కూడా ఇది కూడా బాగుంది. ఇట్లా పట్టు చీర మోడల్ వచ్చింది. ఇక్కడ పెద్ద బార్డర్ వస్తుంది, ఇక్కడ చిన్న బార్డర్ వస్తుంది. సేమ్ కొంగు చూపించు. శారీ కలరు బాటిల్ గ్రీన్, ఈ బార్డర్ ఏమో మెరూన్ వచ్చింది. చాలా బాగుంది శారీ, స్మూత్గా క్లాత్ కూడా చాలా బాగుంది. కొంగు చూడు బ్లౌజ్, ఇది బ్లౌజు ఇట్లా మామిడి పిందెల్లాగా వచ్చింది. అది ఇది పళ్ళు, పళ్ళు పాటు ఇది ఇది ఒక మోడల్. ఈ ప్లెయిన్ శారీస్ కూడా ఇప్పుడు ఈ ప్లెయిన్ శారీస్ కూడా ఇట్లా ట్రెండ్ నడుస్తుంది ఇప్పుడు. ఇవి డ్రెస్సెస్గానైనా కుట్టించుకోవచ్చు, శారీస్గానైనా కుట్టించుకోవచ్చు, హాఫ్ శారీస్ అయినా కుట్టించుకోవచ్చు. ఇవి సేమ్ ఉంటుంది ఇక శారీ మొత్తం. ఇందులో రెండు కలర్స్ ఉన్నాయి.
కొంగులు లేవు, అంత ఇదే.
సేమ్ ఇట్లనే ఉంటుంది శారీ మొత్తం. ఇది ఇది ఒక మోడల్. శారీ మొత్తం ఇట్లుంటుంది. ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్. ఇంకా ఇది పళ్ళు, దీంట్లో బ్లౌజ్ రాలేదు.
జాకెట్ లేదని చెప్పు.
ఇది ఇంకొక మోడల్ శారీ. ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. కింద మెరూన్ బార్డర్ వచ్చింది, రెండు సైడ్ల ఈక్వల్ బార్డర్. దీంట్లో కూడా బ్లౌజ్ రాలేదు. ఇది పళ్ళు పాటు, ఇది పళ్ళు. ఇక బ్లౌజ్ పీసులు, బ్లౌజ్ పీసులు కూడా చాలా బాగున్నాయి. ఇవి బనారస్, ఇవి బయట one fifty rupees one thirty ఉన్నాయి. ఇక్కడ మనం ఈ మూడేమో ఒకటి, ఇవి హండ్రెడ్ రూపీస్ ఈ బ్లౌజ్ పీసులు. క్లాత్ కూడా చాలా బాగుంది, ఇది స్మూత్గా. ఇది ఫిఫ్టీ రూపీస్ మీటరు, ఇవేమో హండ్రెడ్ రూపీస్కి మీటరు.
తిప్పాలా? ఇది ఒకటి
సేమ్ ఇట్లనే ఉంటుంది బ్లౌజ్ పీస్ మొత్తము. శారీ ఇలా వచ్చింది. శారీ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఎవరికైనా కావాలేమో కామెంట్ చేయండి. శారీలు ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి.
కావాలన్నట్టు.
కావాలన్న వాళ్ళకి తెచ్చిస్తాను నేను ఈ శారీస్, మెసేజ్ చేయండి.